నమస్తే, welcome to మా జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ. MRPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగపై మాల మహానాడు జాతీయ అధ్యక్షులుగా కొనసాగుతున్న పసులు రామ్మూర్తి వ్యాఖ్యలను ఖండిస్తూ కార్యకర్తలు మహబూబాబాద్ జిల్లా మరిపెడలో ఆందోళన చేశారు. బాధ్యులపై కేసు నమోదు చేయాలి అని మరిపెడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా MRPS జిల్లా అధ్యక్షులు చాగంటి రమేష్ మాదిగ మాట్లాడారు. దళితుల హక్కుల కోసం పోరాడుతున్న MRPS వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ చంపుతాము అని బెదిరింపులకు పాల్పడుతూ ప్రకటనలు చేసిన రామ్మూర్తిపై తక్షణమే కేసు నమోదు చేయాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో MRPS మరిపెడ మండల అధ్యక్షులు అయినాల వెంకన్న, ఉపాధ్యక్షులు తప్పట్ల సురేష్, నాయకులు రంగన్న, చింతా వెంకన్న, జనక స్వామి, ఇరుగు రవి, కంచనపల్లి దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్లో మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గోదావరి ఖనిలో మాట్లాడుతూ వర్గీకరణను వర్గీకరణను కోరుకునే వారిని ఈ రాష్ట్రం నుంచి వెలివేయాలంటూ అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి పసుల రామ్మూర్తిపై చర్యలు తీసుకోవాలి. తక్షణమే అతని మీద హత్యాయత్న కేసు నమోదు చేయాలి. ఆయన మాటలను MRPS ముప్పై సంవత్సరాల ఉద్యమకారులుగా మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.